కేటీఆర్ గారిదట, హరీష్ రావు గారిదట ఈపు చింతపండు చేస్తారట ఆయన. మరి నీ భాషల్లోనే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, నువ్వు మొగోనివే అయితే హైదరాబాద్ లో ఏడికి పోదాం చెప్పు. కూకట్పల్లికి వస్తావా, నాగోల్కి వస్తావా, రాజేంద్ర నగర్కి వస్తావా, జియాగూడకు వస్తావా, ఇంకా ఏడ ఈ మూసీ రివర్ ఫ్రంట్ పేదోళ్ళ ఇల్లు కూలగొడుతున్నావో ఆడికి నువ్వు వస్తావా సెక్యూరిటీ లేకుండా? రా. నువ్వు కేటీఆర్ గారిది, హరీష్ రావు గారిది ఈపు చింతపండు చేసుడు కాదు, ప్రజలు నీ ఈపు పుచ్చపండు చేయనికే రెడీగా ఉన్నారా బిడ్డ. నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. నీ ఈపు పుచ్చపండు కావడానికి రెడీగా ఉంది. చాలా త్వరలోనే నీ ఈపు పుచ్చపండు ప్రజలే చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పేదోళ్ళ కళ్ళల్లా రక్తం చూస్తా ఉన్నావు నువ్వు, రక్తం చూస్తా ఉన్నావు నువ్వు. ఏమొస్తుంది భయ్ నీకు? నాకు అర్థం కాదు. గరీబోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది నీకు? వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావు? వాళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు తాకక తప్పదు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక సైకో సీఎం గా అయిపోయిండు. రేవంత్ రెడ్డి గారు ఒక సైకో అయిపోయిండు. పిచ్చోని చేతిలో రాయిస్తే ఎటు కొడతాడో తెలియదు అన్నట్టు ఈయన చేతిలో ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎవరిల్లు కూలగొడుతుండో ఆయనకే అర్థమైతలేదు.